Hello friends, welcome to our channel. ఈరోజు మనం ఇంటింటి రామాయణం సీరియల్ గురించి చెప్తుందంటే వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మా ఛానల్ గురించి కొత్తగా చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆరాధ్య అమ్మకి ఫోన్ చేసి అమ్మని ఎప్పుడు వస్తావు అని అడుగుతుంది. ఇక అవని, నేను తొందరలోనే వస్తానమ్మా, మళ్ళీ మనందరం కలిసే ఉందాం, సరేనమ్మా, ఈ నెంబర్ నీకు ఎవరిచ్చారమ్మా అంటుంది. ఇక నాన్న ఇచ్చాడు అంటుంది ఆరాధ్య. అప్పుడు అవని, మీ నాన్నగారు ఎలా ఉన్నారమ్మా అంటుంది. అప్పుడు ఆరాధ్య, అమ్మా నువ్వు వెళ్ళిపోయిన దగ్గర నుంచి నాన్న ఎవరితో సరిగ్గా మాట్లాడడం లేదు, సరిగ్గా తినడం లేదు, నిద్రపోకుండా ఏదో ఆలోచిస్తూ కూర్చుంటున్నారమ్మా అంటూ చాలా బాధపడుతుంది. ఇక అవని, నాన్న అక్కడే ఉన్నారా అంటే అప్పుడు ఈ మాటలు వింటున్న అక్షయ్ నాన్న లేడు అని చెప్పేసి అబద్ధం చెప్పమంటాడు. ఇక ఆరాధ్య నాన్న తాతయ్యతో మాట్లాడుతున్నారు అంటూ అబద్ధమైతే చెప్తుంది. అప్పుడు అవని, అమ్మ నేను ఒక మాట చెప్తాను వింటావా తల్లి అంటుంది. ఇక ఆరాధ్య, నువ్వేం చెప్పినా కూడా వింటానమ్మా అంటుంది. అప్పుడు అవని, నువ్వు నా గురించి కాకుండా మీ నాన్న గురించి ఆలోచించు, నాన్నని జాగ్రత్తగా చూసుకోవాలి, మీ నాన్న మనిద్దరి గురించి ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటారు, మీ నాన్నని బాధ పెట్టకుండా జాగ్రత్తగా చూసుకో అంటూ జాగ్రత్తలు చెప్పేసి కాల్ కట్ చేస్తుంది. ఇక ఆరాధ్యని హగ్ చేసుకుని అక్షయ్ చాలా బాధపడతాడు. తర్వాత రాజేంద్ర ప్రసాద్ అందరినీ కూడా హాల్లోకి పిలుస్తాడు. ప్రణతికి పెళ్లి సంబంధం చూశానంటూ తన గురించి అయితే చెప్తాడు. అప్పుడు వాళ్ళేమో ఓ రెండేళ్ళు ఆగి చేద్దామని చెప్తారు. అప్పుడు రాజేంద్ర ప్రసాద్, మన ఇంటి పరిస్థితులు ఒకప్పటిలా లేవు, ఎప్పుడు ఏం జరుగుతుందో, ఎలాంటి గొడవలు వస్తాయో, ఎవరు ఎలా ప్రవర్తిస్తారో అస్సలు తెలియదు, ఇలాంటి సిచ్యువేషన్లో ప్రణతికి పెళ్లి చేయడమే మంచిది అంటూ ఒక సంబంధం గురించి చెప్తాడు. ఇక ఆ అబ్బాయి పేరు దామోదర్ అంటూ తన ఫోటో అయితే అందరికీ చూపిస్తాడు. ఇక అతను ఎంఎస్సీ చదివాడు, లండన్లో జాబ్ చేస్తున్నాడు, వాళ్ళ నాన్న నాకు ఎప్పటి నుండో తెలుసు, వాళ్ళకి మన అమ్మాయి అంటే బాగా నచ్చింది, పెళ్లి కాగానే మన అమ్మాయిని లండన్ తీసుకెళ్తాడు అంటూ చెప్తాడు. ఇక పల్లవి ఇదొక అవకాశంగా తీసుకుంటుంది. ఓ పర్సన్ ఇంట్లో నుండి తగ్గిపోతుంది కదా అనుకుని పెళ్లి చేయడమే మంచిది అంటూ తన నిర్ణయాన్ని అయితే చెప్తుంది. ఇక రాజేంద్ర ప్రసాద్, ఆ అబ్బాయి వాళ్ళ అమ్మా నాన్నలకి పట్టింపులు పద్ధతులు చాలా ఎక్కువ, పెళ్ళి అంటే అటేడు దారాలు ఇటేడు దారాలు చూసి చేసుకోవాలన్న సెంటిమెంట్ వాళ్ళకి ఎక్కువ అంటాడు. ఇక కమల్, నాన్న మరి అలాంటి పట్టింపులు ఉన్నవాళ్ళు మీ పెద్ద కోడలు ఎక్కడంటే ఏం చెప్తావు నాన్న అంటాడు. చాలా మంచి ప్రశ్న వేశాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ ప్రణతి పెళ్లికి అవనిని పిలుస్తానని చెప్తాడు. ఇక అవసరం లేదు అంటుంది పార్వతి. అప్పుడు రాజేంద్ర ప్రసాద్, నీకు నీ కూతురు పెళ్లి ముఖ్యమా లేక ఇలాంటి పట్టింపులు పంతాలు ముఖ్యమా? అయినా వాళ్ళ గురించి నీకు చెప్పాను కదా, వాళ్ళింటికి వెళ్ళబోయే కోడలు గురించి వాళ్ళ కుటుంబం ఆరాలు తీస్తుంది. ఇక మన పద్ధతులు మన పెంపకం బట్టి మన అమ్మాయి ఎలాంటి అమ్మాయి అని ఆలోచిస్తారు. వాళ్ళు మీ పెద్ద కోడలు ఏది అంటే అప్పుడు ఏం చెప్తావు అంటూ కోపం చేశాడు రాజేంద్ర ప్రసాద్. ఇక పార్వతేమో వాళ్ళు నమ్మేలాగా ఏదో ఒక పిట్ట కథ చెప్తానని చెప్తుంది. ఇక రాజేంద్ర ప్రసాద్, నువ్వు చెప్పే ఆ పిట్టకథ నమ్మడానికి వాళ్ళేమైనా ఆషామాషా మనుషులు అనుకుంటున్నావా, వాళ్ళది చాలా తెలివైన కుటుంబం అంటూ కోపం చేస్తాడు. ఇక శ్రీకర్, కమల్ ఎవరెన్ని రకాలుగా చెప్పినప్పటికీ పార్వతి తన నిర్ణయాన్ని అసలు మార్చుకోదు. ఇక రాజేంద్ర ప్రసాద్ కూడా నా నిర్ణయాన్ని నేను మార్చుకోను, అవనిని ఖచ్చితంగా పెళ్లికి పిలుస్తాను అంటాడు. ఇక పార్వతి, మీ పెద్ద కొడలు రావాల్సిన అవసరం అస్సలు లేదు, అవని లేకుండానే నేనే ఈ పెళ్లి జరిపిస్తాను. పెళ్లి తర్వాత వాళ్ళు ఎలాగో లండన్ వెళ్ళిపోతారు కాబట్టి పెళ్లి అయ్యేంత వరకు కొద్ది రోజులు అవని గురించి తెలియకుండా నేనే చూసుకుంటాను. అయినా మీరు అవని గురించి ఆలోచించకుండా మన కూతురు ప్రణతి గురించి ఆలోచించండి అంటూ ఎదురు సమాధానం చెప్తుంది. తర్వాత ప్రణతి దగ్గరికి పార్వతి వచ్చి తన ఎగ్జామ్స్ గురించి అయితే అడుగుతుంది. అప్పుడే అక్షయ్, రాజేంద్ర ప్రసాద్ కూడా వస్తారు. ఇక అబ్బాయి ఫోటో చూపించి ఇతను పెళ్లి కొడుకు, నీకు పెళ్లి సంబంధం చూశాం, ఆ అబ్బాయి మాకు బాగా నచ్చాడు, నీకు కూడా నచ్చాడా అంటారు. ఇక ప్రణతికి అస్సలు నచ్చదు కాబట్టి నాకు చెప్పకుండా ఈ పెళ్లి సంబంధం చూడడం ఏంటి అంటుంది. ఇక ఆ అబ్బాయి గురించి అన్ని విషయాలు చెప్తారు. రేపు పెళ్లి చూపులోనే నిశ్చితార్థం చేసి వారం రోజుల్లో పెళ్లి చేయాలనుకుంటున్నాం అంటూ చాలా సంతోషంగా చెప్తారు. ఇక వాళ్ళు వెళ్ళిన తర్వాత ప్రణతి చాలా టెన్షన్ పడుతుంది. వెంటనే తను ప్రేమించిన అబ్బాయికి అదే ప్రశాంత్కు కాల్ చేసి విషయం అయితే చెప్తుంది. అప్పుడు ప్రశాంత్, పెళ్లి ఇప్పుడే కాదు కదా, నువ్వేమి టెన్షన్ పడకు, అయినా వాళ్ళు చేసేది వాళ్ళు చేస్తారు, మనం చేసేది మనం చేద్దాం, నేనున్నాను కదా, ధైర్యంగా ఉండమని కాల్ కట్ చేస్తాడు. ఇక తర్వాత రోజు రాజేంద్ర ప్రసాద్ గారి కుటుంబం అంతా కూడా గుడికి వస్తారు. అదే గుడికి అవని కూడా వస్తుంది. అవనిని చూడగానే రాజేంద్ర ప్రసాద్ విషయం చెప్పాలని చూస్తాడు. కానీ పార్వతి మాత్రం మనం వచ్చింది దేవుడి దర్శనానికి కానీ మనకు ఎలాంటి సంబంధం లేని వాళ్ళ గురించి వాళ్ళతో మాట్లాడడానికి కాదు అంటూ గుళ్ళోకైతే వెళ్తారు. ఇక అవని కూడా గుళ్ళోకైతే వస్తుంది. పంతులు గారు గోత్రనామాలు చెప్పమంటే అందరి పేర్లతో పాటు అవని పేరు చెప్పాలనుకుంటాడు రాజేంద్ర ప్రసాద్. కానీ పార్వతి అవని పేరు చెప్పకుండా అడ్డుపడుతుంది. ప్రణతి పేరు మీద ప్రత్యేకమైన అర్చన చేయమని చెప్తుంది. ఇక తన పెళ్లి గురించి కూడా చెప్తుంది. ప్రణతి పెళ్లికి ఎవరి కళ్ళు పడకుండా నిర్విఘ్నంగా తన పెళ్లి జరగాలని చెప్తుంది. ఎందుకంటే అవని అక్కడే ఉంటుంది కాబట్టి. ఇక పంతులు గారు అవనిని గోత్రనామాలైతే అడుగుతాడు. అవని చెప్పాలని చూస్తుంది కానీ పార్వతి మళ్ళీ అడ్డుపడుతుంది. ముందు మా పేర్ల మీద అర్చన చేయించండి, తర్వాత మీ ఇష్టం అంటుంది. ఇక అవని ప్రణతి పెళ్లి గురించి తనకు ఏ ఒక్కరు కూడా చెప్పలేదు అని చాలా ఫీల్ అవుతుంది. తర్వాత అక్షయ్ అవనితో మాట్లాడాలని చూస్తాడు. విషయమంతా కూడా చెప్పాలని చూస్తాడు. కానీ పార్వతి మళ్ళీ అడ్డుపడుతుంది. మరి ప్రణతి పెళ్లికి అవని ఖచ్చితంగా తన అత్తారింటికి అడుగు పెడుతుందని అనుకుంటున్నాను. మీరు అలాగే అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. Thanks for watching.